హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. మన ఛానల్ను విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా రథసప్తమి పండుగ శుభాకాంక్షలు. ప్రత్యక్ష భగవానుడు అయిన ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మన అందరి మీద ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రత్యేకించి రథసప్తమి రోజున సూర్య భగవానుడికి నివేదించే పాయసం మనం మామూలుగా చేసుకునే పాయసం తీరులో కాకుండా వేరుగా చేస్తారు. దానికంటూ కొన్ని నియమాలు, నిబంధనలు, విధి విధానాలు అనేది ఉంటాయి. వాటన్నిటినీ ఇవాల్టి వీడియోలో వివరంగా మీ అందరితోటి షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సూర్య భగవానుకి నివేదించే నైవేద్యాన్ని కట్టెల పొయ్యి మీద నైవేద్యాన్ని తయారు చేసి సూర్య భగవానునికి నైవేద్యంగా ఏర్పాటు చేస్తారు. కానీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనకు కట్టెల పొయ్యి ఇవన్నీ అందుబాటులో ఉండవు కాబట్టి ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండేది అంటే గ్యాస్ స్టవే కాబట్టి గ్యాస్ స్టవ్ మీద ఇప్పుడు మీ అందరితోటి షేర్ చేస్తాను. గ్యాస్ను శుభ్రంగా క్లీన్ చేసుకునేసి గ్యాస్కు పసుపు, కుంకుమ, గంధం బొట్లతోటి ఏర్పాటు చేసుకోవాలి. గ్యాస్ కింది భాగాన అష్టదళ పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకోవాలి. మీకు వీలు కుదిరితే అందుబాటులో ఉంటే ఆవు పిడకలను కూడా ఏర్పాటు చేసుకునేసి ఇక్కడ నేను చూపించిన విధంగా పిడకను గ్యాస్ మీద ఏర్పాటు చేసుకోండి. పిడకను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏ గిన్నెను అయితే నైవేద్యానికి సిద్ధం చేసుకుంటున్నామో ఆ గిన్నెకు చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లతోటి ఏర్పాటు చేసుకోవాలి. అలా పసుపు కుంకుమ పూసిన గిన్నెలో మాత్రమే రథసప్తమి రోజున నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీకు వీలు కుదిరినట్లయితే రాగి ఇత్తడి గిన్నెలలో నైవేద్యాన్ని తయారు చేయండి. అగ్నిదేవునికి ఒకసారి నమస్కారం చేసుకునేసి పిడకను పెట్టాం కదా, పిడక కాలేలోకి కొంచెం టైం అయితే పడుతుంది. ఆలోపు మనము గ్యాస్ మీద గిన్నెను అయితే పెట్టుకునేసి ఆవు పాలను పోసుకోవాలి. ఈ నైవేద్యాన్ని ప్రత్యేకించి నీటిని ఏమీ ఉపయోగించకుండా ఓన్లీ ఆవు పాలతోటి మాత్రమే ఈ నైవేద్యాన్ని తయారు చేస్తాం. పాలు పొంగొచ్చేలోకి బియ్యాన్ని శుభ్రం చేసుకుందాము. ఇక్కడ బియ్యంను నేను బయట నుంచి తెచ్చుకున్న బియ్యాన్ని అయితే ఉపయోగిస్తున్నాను. మీ బియ్యంలో ఎటువంటి కల్తీ లేదు, బయట నుంచి ఏమీ తేలేదు, మా బియ్యం శుభ్రంగా ఉంటాయి అనుకుంటే బియ్యాన్ని ఏమీ కడగకుండా బియ్యానికి కొంచెము ఆవు నెయ్యిని పట్టించి పాయసంలో వేసుకోవచ్చు. కానీ నేను బయట నుంచి తెచ్చుకున్న బియ్యం కాబట్టి పురుగు పట్టకుండా బోరిక్ యాసిడ్ అనేది కలుపుతారు కాబట్టి అది మన ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి బియ్యాన్ని మూడుసార్లు శుభ్రంగా కడుగుకొని ఆ తర్వాత బియ్యంలో నీటిని పోసి నానబెట్టుకుంటున్నాను. బియ్యాన్ని శుభ్రం చేసుకునేలోకి ఇక్కడ పాలైతే పొంగొచ్చేసాయి. బియ్యం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అంత క్వాంటిటీకి వన్ is to four రేషియోలో పాలను అనేది తీసుకోవాలి. పాలు పొంగొచ్చాక కనీసం కొన్ని పాలనైనా కానీ పొయ్యి మీద అలా పడనివ్వాలి కింద.
అలా కిందికి పడటం వల్ల అగ్నిదేవునికి కూడా కొద్దిపాటి ఆహారాన్ని మనము అందించిన వాళ్ళం అవుతాము. అగ్నిదేవునికి ఒక్కొక్కసారి ఎప్పుడైనా కానీ ఇలా పాయసం చేసేటప్పుడు పాలను పొంగించినట్లయితే చాలా మంచిది. పాలు పొంగిపోయాయి, తెరలిపోయాయి కదా. రథసప్తమి రోజున పాయసాన్ని తయారు చేసేటప్పుడు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఒక్కొక్కరికి మూడు బియ్యాన్ని వేసుకోవాలి. లేకపోతే మూడు పిరికెళ్ళ బియ్యాన్ని పాయసంలో వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని మూడు పిరికెళ్ళ బియ్యాన్ని మాత్రమే పాయసంలో ఏర్పాటు చేసుకోవాలి. రథసప్తమి రోజున పాయసం అనేది మరింత టేస్ట్ ఎందుకుంటుందో తెలుసా మీకు? పాయసాన్ని అచ్చం ఆవు పాలతోటి తయారు చేస్తాం. అంతేకాకుండా పాయసాన్ని కలబెట్టడానికి స్పూన్ ఇలాంటివి ఏమీ వాడకుండా చెరుకు గడతోటి మాత్రమే పాయసాన్ని తయారు చేస్తాము. దీనికోసం చెరుకు గడను శుభ్రంగా వాష్ చేసుకునేసి చెరుకు గడకు పీచులు, నలకలు ఇవేమీ లేకుండా కలుపుకోవాలి. పాయసం అనేది పొంగు రాకుండా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మాత్రమే ఈ పాయసాన్ని తయారు చేసుకోవాలి. మనం సిమ్లో పెట్టుకునేసి పాయసం చేసుకుంటే పాయసం కంప్లీట్గా ఉడికిపోయేంత వరకు కూడా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చెరుకు గడను పాలలో అలానే వదిలేసామనుకోండి, పాలు అనేది పొంగు రాకుండా ఉంటుంది, బియ్యం అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ పాలు అనేది బాగా దగ్గరికి అయ్యాయి, రైస్ కూడా బాగా కుక్ అయిపోయింది. బియ్యం ఎంత క్వాంటిటీలో అయితే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం బాగా కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్కు బదులు కొంచెం పచ్చకర్పూరంను యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా దేవుళ్ళకు నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు పచ్చకర్పూరంని కొంచెంగా వేసామనుకోండి, గుడిలో పెట్టే సువాసన, గుడిలో పెట్టే టేస్ట్ అనేది నైవేద్యానికి వస్తుంది. నైవేద్యం మొత్తం తయారైపోయిన తర్వాత నైవేద్యంలో ఒకటి రెండు స్పూన్ల వరకు ఆవు నెయ్యిని వేసుకోవాలి. అలా ఆవు నెయ్యిని వేసిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకోవాలి. చెరుకు గడతోటి చక్కగా ఆవు నెయ్యిని వేసిన తర్వాత ఒకసారి పాయసాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పాయసం అనేది చక్కగా సూర్యభగవానుడికి నివేదించటానికి సిద్ధమైపోయింది. దానికంటే ముందు, సూర్యభగవానుని కంటే ముందు అగ్నిదేవునికి కూడా కొంత నైవేద్యాన్ని అనేది చిక్కుడు ఆకులో పెట్టి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అగ్నిదేవునికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవాలి. రథసప్తమి రోజున పాయసాన్ని తయారు చేయటానికి గ్యాస్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద ఏర్పాటు చేసుకున్నట్లయితే సూర్యుని యొక్క కిరణాలు ఎక్కడైతే పడుతున్నాయో ఆ కిరణాలు పడే ప్రదేశంలో ఈ పాయసాన్ని తయారు చేస్తారు. అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి నేను ఈరోజు ఈ విధంగా తయారు చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా సూర్య భగవానునికి ప్రీతికరమైన పాయసాన్ని అనేది ఈ విధంగా తయారు చేస్తారు. ఇందులో పప్పులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇవేమీ వేయకుండా సూర్య భగవానునికి నైవేద్యంగా తయారు చేస్తారు. రథసప్తమి రోజున సూర్య భగవానునికి నైవేద్యాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనే విషయాలన్నిటినీ తోటి పాటించవలసిన విషయాలన్నీ ఈ వీడియోలో షేర్ చేశాను అని నేను అనుకుంటున్నాను.
నియమ నిబంధనల.
మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి.
మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.